36వ డివిజన్ బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మొరిశెట్టి మమతా నాగేశ్వరరావును ప్రజలు ఆశీర్వదించాలని నల్గొండ మాజీ మున్సిపల్ కౌన్సిలర్ మొరిశెట్టి నాగేశ్వరరావు కోరారు. కారు గుర్తుపై తమ అమూల్యమైన ఓటును వేసి మమతా నాగేశ్వరరావును అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు.
నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ 36వ డివిజన్ నుండి పోటీ చేస్తున్న మొరిశెట్టి మమతా నాగేశ్వరరావు బుధవారం డివిజన్ పరిధిలో విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి కారు గుర్తుపై ఓటు వేసి తనను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మాజీ మున్సిపల్ కౌన్సిలర్ మొరిశెట్టి నాగేశ్వరరావు మాట్లాడుతూ ప్రచారంలో తమ వెంట నడుస్తున్న ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ రానున్న రోజుల్లోనూ వారు తమకు అండగా ఉండాలని, కార్పొరేటర్గా విజయం సాధిస్తే వారికి నిరంతరం అందుబాటులో ఉంటూ వారి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని చెప్పారు. డివిజన్ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా పరిష్కరించడానికి తాను ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని అన్నారు. ఎన్నికల్లో గెలిచాక ఒక తీరుగా, గెలవక ముందు ఒక తీరుగా ఉండే తత్వం తనది కాదని, నిరంతరం తాను ఒకే విధంగా ఉంటానని, ప్రజలకు సేవ చేయడమే తన ధ్యేయమని అన్నారు. గతంలో తాను కౌన్సిలర్గా ప్రాతినిధ్యం వహించిన వార్డు ప్రజలే ఈ విషయాన్ని చెబుతున్నారని అన్నారు. గతంలో వార్డు కౌన్సిలర్లుగా పనిచేసిన వారు అభివృద్ధిని ఏమాత్రం పట్టించుకోకపోగా కనీసం పారిశుద్ధ్యం పనులు కూడా సక్రమంగా నిర్వర్తించలేదని ఈ విషయం ప్రజలే స్వయంగా చెబుతున్నారని అన్నారు. గత కౌన్సిలర్ల నిర్వాకం కారణంగా వార్డు అభివృద్ధికి నోచుకోలేదని, కానీ తమను ఆశీర్వదించి గెలిపిస్తే 36వ డివిజన్ను సమగ్రంగా అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు. 36వ డివిజన్ ప్రజలందరూ కారు గుర్తుపై ఓటు వేసి మొరిశెట్టి మమతా నాగేశ్వరరావును భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో చింటూ, జితేందర్, నితిన్, నిఖిల్ రెడ్డి, భరత్, సంతోష్, మినీనాయుడు తదితరులు పాల్గొన్నారు.
నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ 36వ వార్డు డివిజన్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా శ్రీమతి మొరిశెట్టి మమతా నాగేశ్వరరావు గారి కారు గుర్తుకు మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించగలని ప్రార్థన. ఈరోజు 36వ డివిజన్లో హనుమాన్ నగర్, వివేకానంద కాలనీ, ఆదర్శ కాలనీ, యాటకన్నాడి కాలనీ ఈ వార్డులో పెద్ద ఎత్తున కూడా తిరగడం జరిగింది. ప్రతి ఒక్కరికి తెలుసు నాగేశ్వరరావు అనే వ్యక్తి ఏ విధంగా సహాయ సహకారాలు అందిస్తాడో గతంలో పోటీ చేసినటువంటి వార్డులో పబ్లిక్ చెప్తున్నారు. ఈరోజు ఏ ఇంటికి వెళ్ళినా కూడా హనుమాన్ నగర్లో గతంలో ఉన్నటువంటి కౌన్సిలర్ ఏమాత్రం పట్టించుకోవాలని చెప్పేసి ఈరోజు వెళ్ళినప్పుడు అక్కడ చాలామంది కూడా చెప్పడం జరిగింది. మీకు ఈసారి అవకాశం ఇస్తాం, గతంలో బీజేపీకి అవకాశం ఇచ్చాం, కానీ ఏమాత్రం కూడా అభివృద్ధి నోచుకోలేదు. అందుకనే ప్రజలంతా ఆలోచించి ఈసారి కారు గుర్తుకు ఓటు వేయాలని కోరుతున్నాము. ఈరోజు నల్లగొండ పట్టణంలో కేసీఆర్ నిధులతోటి నల్లగొండ పట్టణం రైల్వే ట్రాక్ దగ్గర నుంచి చూస్తే నల్లగొండ నడిబొడ్డున గడియారం సెంటర్ అవపడుతున్నది. ఈరోజు లైటింగ్ సిస్టమ్ కానివ్వండి, ఈరోజు IT hub కానివ్వండి, మెడికల్ కాలేజ్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా కేసీఆర్ హయాంలో వచ్చినవే. వీరు శిలాపాలకాలు మార్చి ఈరోజు ప్రారంభిస్తున్నారు. IT hub కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు వారెవరో కట్టారని చెప్పేసి దాన్ని నిరుపయోగం చేస్తున్నారు. అభివృద్ధి మీద రాజకీయాలు చూపకూడదు. ఎందుకంటే ఎవరైనా ప్రజల సంక్షేమం కోసం పనిచేసినప్పుడు దాన్ని గౌరవించాలి. ప్రతి ఒక్కరు కూడా ఈసారి కారు గుర్తుకు ఓటు వేసి కంచర్ల భూపాల్ రెడ్డి నాయకత్వాన మేము పనిచేస్తామని చెప్పి 24 గంటలు అందుబాటులో ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాము.
నమస్తే అండి. 36వ డివిజన్ కార్పొరేట్ అభ్యర్థిగా మొరిశెట్టి మమతా నాగేశ్వరరావు ఇక్కడ నుండి 36వ వార్డు నుండి బీఆర్ఎస్ తరఫున కారు గుర్తుండి పోటీ చేస్తున్నాము. ఈసారి ఒక్కసారి అవకాశం ఇవ్వండి. అందరూ ఏ గడప గడపకి వెళ్ళినా తన మహిళా మండలు చాలా మంచిగా ఆదరించుకుంటున్నారు. ఒకటే అంటున్నారు, మీకు అవకాశం ఇస్తే మీరు పని చేయగలుగుతారా అని. ఇంతకుముందు ఉన్న కౌన్సిలర్ ఏ పని చేయలేదు కాబట్టి మీకు అవకాశం ఇస్తే చేయగలరని నమ్మకం ఏంటని మమ్మల్ని అడుగుతున్నారు. మేము ఒకటే హామీ ఇచ్చినాం వాళ్ళకు, ఇది ఒక్కసారి గెలిపించి అవకాశం ఇవ్వండి, చేయకపోతే మిమ్మల్ని ఇంకోసారి ఓటు అడగడానికి మేము ఇంటికి రామని చెప్పాము. కావున మీరందరూ దయచేసి ఒక్కసారి అవకాశం ఇచ్చి మేము పని చేయగలుగుతామో చేయగలమో అన్నది మీరే నిర్ణయించుకోండి. కాబట్టి తప్పనిసరిగా ఒక్కసారి అవకాశం ఇచ్చి కారు గుర్తు కోటేసి గెలిపించండి. మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటాము, ఎల్లప్పుడూ పని చేయగలుగుతాము.